Hi friends, welcome to our channel Anu's Home and Healthy Recipes. Today మనం చుక్కకూర వేపుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం చుక్కకూరను శుభ్రం చేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక వీటిలో తాలింపు దినుసులను వేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపు దినుసులను సిమ్లో పెట్టి వేయించుకుందాం. ఈ చుక్కకూరలో చాలా హై కాల్షియం ఉంటుంది, బోన్స్కి స్ట్రెంగ్త్గా ఉంటుంది, బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. బ్లడ్లో ఉన్న టాక్సిన్స్ రిమూవ్ చేస్తుంది, ప్యూరిఫై చేసి బ్లడ్ని ప్యూర్గా ఉంచుతుంది. అదేవిధంగా ఇమ్యూనిటీ బూస్టర్ కూడా మనకి చుక్కకూర అనేది. యూటీఐ ఇన్ఫెక్షన్స్ను కూడా తగ్గిస్తుంది. అదేవిధంగా వెయిట్ లాస్ కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, తరిగి పెట్టుకున్న చుక్కకూరను వేసుకుందాం. వెయిట్ కంట్రోల్ అనేది బాగా అవుతుంది ఇది తీసుకోవడం వల్ల. కిడ్నీస్ కూడా ఆరోగ్యంగా ఉంటాయి. అదేవిధంగా డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది మనకి ఈ చుక్కకూర తింటే. గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా రావు, కడుపుబ్బరం, ఎసిడిటీ అనేది తగ్గుతుంది, కాన్స్టిపేషన్ కూడా తగ్గుతుంది. చూడండి, కూర అంతా దగ్గర పడుతుంది కదా, వాటర్ కూడా పైకి తేలుతుంది. ఇందులో ఉన్న వాటర్ ఇంకిపోయే వరకు వేయించుకుందాం. ఇంకొక 2 మినిట్స్ ఉంటే మొత్తం మగ్గిపోతుంది. మూత పెట్టి మగ్గించుకుందాం. ఇంకో 2 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి, బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు దీనిలోకి సాల్ట్ వేసుకుంటున్నాను. నేను ముందుగా వేయలేదు, అంత దగ్గర పడ్డాక వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ అంతా కలిసేలా కలుపుకుందాం. దీనిలో మెయిన్గా మేజర్ బెనిఫిట్స్ చెప్పాలంటే బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా చేస్తుంది. అదేవిధంగా హార్ట్కి అనేది చాలా మంచిది. మనకి రక్తనాళాల్లో పూడికలు లేకుండా చేస్తుంది, హార్ట్ అటాక్స్ రాకుండా నివారిస్తుంది దీన్ని తీసుకోవటం వల్ల. దీనిలో తక్కువ ఫ్యాట్స్ అండ్ క్యాలరీస్ ఉంటాయి. ఇందులో iron, magnesium, vitamin C, vitamin K, lutein, beta carotene ఉంటాయి. చూడండి, బాగా దగ్గర పడిపోయింది కదా. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే, అంతే. ఎంతో టేస్టీ అయిన చుక్కకూర ఫ్రై మనకి రెడీ అయిపోయినట్టే. Thanks for watching. Please do subscribe, like, comment and share.